Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. అకార్డింగ్ టు numerology మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కనుక మనం చూసుకుంటే, అంటే లోషో గ్రిడ్ numerology ప్రకారం కనుక మనం చూసుకుంటే ఆ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ మీరు అప్రోచ్ అవ్వాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు Call or message WhatsApp చేసినా సరే మీరు అపాయింట్మెంట్ చేసుకోవచ్చు. So coming to subject. Hello sir.
Hello నాన్న.
సార్, ఏప్రిల్ ఫస్ట్ సిరీస్ను పుట్టినటువంటి వాళ్ళదే, అంటే ఆ సిరీస్లో పుట్టినటువంటి వాళ్ళది కనుక మనం చూసుకుంటే లోషో గ్రిడ్ చార్ట్ ప్రకారము అకార్డింగ్ టు numerology అసలు ఎలా ఉంటుంది, అంటే వాళ్ళ బర్త్ నెంబర్ ఏ విధంగా ఉంటుంది, డెస్టినీ నెంబర్ ఏ విధంగా ఉంటుంది అసలు, అండ్ ఫస్ట్ అసలు ఆ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి సార్?
నాన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. సో మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఈ టూ నంబర్స్కి వాట్సాప్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే try to take my appointment. నేరుగా రాలేని వాళ్ళు ఫోన్ అపాయింట్మెంట్ ద్వారా పరిష్కారం పొందవచ్చు. So full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. So మీకు వాట్సాప్ లేకపోతే నార్మల్ ఎస్ఎంఎస్ చేసినా పర్వాలేదు. స్క్రీన్లో కనిపించే ఫోర్ నంబర్స్లో ఏ నంబర్ చేసినా మీకు రిప్లై వస్తుంది. నానా, ఈరోజు మీరు first April two thousand twenty ఫైవ్లో పిల్లలు పుడితే లోషో గ్రిడ్ ప్రకారం వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అంటే ఇది చాలా స్పెషల్ నాన్న.
ఓకే. అవును.
లోషు గ్రిడ్ లోషో గ్రిడ్లో తీసుకుంటే ఫస్ట్ లైన్ వచ్చి ఫోర్ నైన్ టూ, మీరందరూ కూడా రాసుకోవచ్చు, four nine two three five seven eight one six. ఈ లోషు గ్రిడ్ స్పెషాలిటీ ఏమంటే ఏ వైపు కూడిన త్రీ ఫైవ్ సెవెన్ కూడితే ఫిఫ్టీన్, పోనీ అడ్డంగా ఫోర్ ఫైవ్ సిక్స్, చాలా special number four five six, మళ్ళా ఫిఫ్టీన్, కింద ఎయిట్ వన్ సిక్స్ లేదా cross two seven six nine five one four three eight, ఎట్లా కూడినా పదహైదు నంబరే వస్తుంది. అంటే ఒక పిల్లవాడి జీవితాన్ని ఈ చార్ట్ చూపిస్తుంది. అంటే పుట్టుక ప్రకారం ఏ ఏ నంబర్స్ ఉన్నాయి, ఏ ఏ నంబర్స్ మిస్ అయితే పేరులో ఏ ఏ నంబర్స్ పెట్టుకోవాలి. అంటే దేవుడిచ్చిన పుట్టుకలో సగం ఎనర్జీ ఉంటుంది, సగం ఎనర్జీ మన పేరులో ఉంటుంది. ఈ రెండు కలిస్తే మంత్రం అయిపోతుంది, దైవశక్తి వస్తుంది.
వా.
అంటే he can do miracles. For example, first April two thousand twenty ఫైవ్లో పుట్టిన పిల్లవాడు, ఇతని బర్త్ నంబర్ ఒకటి, డిస్ట్ నంబర్ ఐదు.
ఓకే.
వీళ్ళు చేయలేదంటూ ఏది లేదు. వన్ బై ఫైవ్ వాళ్ళు they can go into politics, they can become C E Os, M Ds, chairmans, పెద్ద పెద్ద కమాండింగ్ పొజిషన్లోకి వెళ్ళే పుట్టుక, విపరీతమైన creative mind, leadership qualities, dominating team spirit and ఫైనల్గా ఏంటంటే వీళ్ళు ఏ టీంలో ఉంటే ఆ టీం గెలుస్తుంది.
బా
They can do imports, exports, construction. వీళ్ళు చేయలేదంటూ ఒకటంటే షేర్ బిజినెస్ అవాయిడ్ చేయాలి. షేర్స్ వీళ్ళకి కలిసి రాదు. సో
వీళ్ళకి ఎలా సార్ అంటే లక్కీ కలర్స్ కానివ్వండి, లక్కీ నెంబర్స్ కానివ్వండి, లక్కీ స్టోన్స్ కానివ్వండి, అసలు ఎలా ఉంటాయి వీళ్ళకి జనరల్గా? ఎందుకంటే పిల్లలది కదా, ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
అవును, వీళ్ళు బర్త్ నంబర్ వన్ బై ఫైవ్కి వీళ్ళకి ఎక్కువ yellow, orange, blue lucky colours. So ఈ కలర్స్ వేసుకుంటే వాళ్ళు మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ పవర్ పెరిగిపోతుంది, ఎదుటి వాళ్ళని మెస్మరైజ్ చేయగలరు. గ్రీన్ అండ్ బ్లాక్ అవాయిడ్ చేయాలి. సో వీళ్ళు కానీ ఒక రూబీ వేసుకోగలిగితే, చిన్నపిల్లలకి మెడలోనే వేసుకోవాలి, నల్లదారంలో వేసుకోవాలి, సిల్వర్లోనే వేసుకోవాలి, మోర్ దెన్ టూ క్యారెట్స్. చిన్న పిల్లలకి పుట్టిన వెంటనే వేస్తే దైవశక్తి వెంటనే ఎంటర్ అయిపోతుంది బాడీలోకి. They belong to that place. So వీళ్ళేమంటే they will start their steps towards the success. చిన్నప్పుడే వేస్తే ఆ ఫైటింగ్ స్పిరిట్, క్రియేటివ్ మైండ్ చిన్న ఏజ్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ ఈ first April two thousand twenty five బిడ్డను తీసుకుంటే ఈ లోషో గ్రిడ్లో వీళ్ళకి number three, number six, number seven, number eight, number nine miss అయిపోయాయి.
ఓకే
సో వీళ్ళకి ఇక్కడ ఉండేది ఏమంటే four two five one. So ఈ లోషో గ్రిడ్లో టూ లైన్స్ కానీ ఫిల్ అయితే వాళ్ళు సాధించలేదంటూ ఏది ఉండదు. ఇక్కడ వీళ్ళకి ఒక్క నైన్ నంబర్ వస్తే టూ లైన్స్ ఫిల్ అయిపోతాయి.
బా
సో వీళ్ళ పేరు సెవెన్ లెటర్స్కి నైన్ కానీ, నైన్ లెటర్స్లో సెవెన్ కానీ, త్రీ కానీ పెట్టగలిగితే, అంటే వీళ్ళకి వన్లో పుట్టిన వాళ్ళకి ఎయిట్లో పెట్టకూడదు, సిక్స్లో పెట్టకూడదు. సో మనము ఎయిట్ సిక్స్ అవాయిడ్ చేయాలి. నైన్, సెవెన్ are three, ఈ త్రీ నంబర్స్ని కానీ వీళ్ళ పేరులో పెట్టగలిగితే, అంటే మిస్ అయిన నంబర్ త్రీ మిస్ అయితే విజ్డమ్ అండ్ ప్లానింగ్ మిస్ అయిపోతుంది. తర్వాత ఫైవ్ మిస్ అయితే బ్యాలెన్స్, ఫార్చ్యూన్, కమ్యూనికేషన్ మిస్ అయిపోతుంది. సిక్స్ మిస్ అయితే లవ్ మిస్ అయిపోతుంది. Love, travel, luxury, luxury life ఉండదు, పిసినారుగానే ఉంటాడు. సెవెన్ మిస్ అయితే family, children, foreign trips miss అవుతాయి. ఎయిట్ అంటే money, more money and fortune miss అవుతుంది. నైన్ అంటే రెప్యుటేషన్, ఫేమ్ అండ్ అథారిటీ, ఇన్ని మిస్ అయిపోతాయి. సో మనం ఒక్క నైన్ నంబర్ని, సెవెన్ నంబర్ని ఈ పిల్లల పుట్టుకలో పెట్టుకోగలిగితే టూ లైన్స్ ఫిల్ అయిపోతాయి. ఫస్ట్ లైన్ వచ్చేసి ఫిల్ అయ్యేది mind plane, second emotional plane, third third line వీళ్ళకి రాదు, ఎందుకంటే మనం సిక్స్ ఎయిట్ అవాయిడ్ చేయాలి.
okay
థర్డ్ వచ్చి ప్రాక్టికల్ ప్లేన్. ఫస్ట్ రెండు మైండ్ అండ్ ఎమోషన్ ఉంటే చాలు sir, they can earn in crores. అంటే మనం పిల్లల పుట్టుకు చూసినప్పుడు ఆ పుట్టుకలో మిస్ అయిన నంబర్స్ని పేరు రూపంలో పెట్టుకోగలిగితే మనం వాళ్ళకి ఇచ్చే ఆస్తి ఇదే. ఎందుకంటే పుట్టుక దేవుడిచ్చిన ఆస్తి, దానికి మ్యాచింగ్గా నామం. సార్ గుడికి వెళ్ళినా కూడా గుడి బయట పేరు ఉంటుంది, దేవుళ్ళకే పేర్లు తప్పలేదు.
అవును,
సో మనము దేవుళ్ళ లాంటి పేర్లు అంటే ఆ అంశంలో పేర్లు తీసుకొని వైబ్రేషన్స్ దేవుడితో మ్యాచ్ చేసుకున్నప్పుడు success, name, fame with long life span. నాకు రోజు కనీసం ఒక thirty to forty new born babies names వస్తాయి.
అదే అదే
పేరు పెడతారు. ఇప్పుడు హియాన్ హెచ్ఐవైఎన్ బాలేదంటే నెక్స్ట్ హెచ్ఐవైఏఏ వాళ్ళే కరెక్షన్లు చేసి పెట్టేస్తున్నారు. సో ఇలా మనం మన పిల్లల జీవితంతో దయచేసి ఆడుకోకండి. మీ డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని నా అపాయింట్మెంట్ తీసుకుంటే నేను ఆ డేట్ ఆఫ్ బర్త్కి బెస్ట్ నేమ్స్ టెన్ ఇస్తాను, వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చలేదు మళ్ళా టెన్ నేమ్స్ ఇస్తాను, నచ్చలేదు మళ్ళా టెన్. ఆ పిల్లవాడికి మంచి పేరు కుదిరే వరకు నేను పంపిస్తాను. అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచింగ్ నేమ్సే పెడతాను. చాలామంది ఏమంటే ఏదేదో పేర్లు పెడుతున్నారు నాన్న, కొత్త కొత్త పేర్లు.
ఓకే,
ఇప్పుడు ఏతో విక్రమ్ ఆదిత్య, నేను ఒక ఫాదర్ వచ్చారు, నాకు విక్రమ్ ఆదిత్య ఇష్టం సార్. వీకి ఏకి పడదు సార్, వి అంటే సిక్స్, ఏ అంటే వన్, పిల్లోడికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి సార్. మా పిల్లోడికి ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లం ఉంది సార్, ఇక్కడ స్కిన్ అంతా అలర్జీ, త్రీ మంత్స్ పిల్లోడికి హెల్త్ ప్రాబ్లం, ఆల్రెడీ విక్రమాదిత్య పిలిచేస్తున్నాం సార్, వద్దు sir, only Vikram or only Aditya. అంటే నేనేమంటే కానా మా కాకుండా పేరు ఎలా ఉండాలి, ఎలా పిలుచుకోవాలి, ఏ కలర్ బట్టలు వేసుకోవాలి, ఏ స్టోన్స్ వేసుకోవాలి, ఆ జాగ్రత్తలన్నీ చెప్పడం వల్ల వాళ్ళు లైఫ్ అంతా సక్సెస్లో ఉంటారు.
ఎస్, గ్రేట్ ఇన్ఫర్మేషన్ అండి అసలు. అంటే చాలా డీటెయిలింగ్గా చెప్పారు ఒక్కొక్క దాని గురించి. ఎనీవేస్ thank you అండి, thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న.
సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే nine seven zero triple three five zero five six and Guntur appointment కోసం nine three nine two four two six seven two six and Visakhapatnam appointment కోసం double nine double six triple zero three one seven ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే nine one double three seven eight nine one double nine ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి double nine double six triple zero three one seven so ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి eight six double eight one five double seven double seven ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో dr kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగానే సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.